రైట్, ఇక అసెంబ్లీలో రుషికొండ ప్యాలెస్ పై జరిగిన ప్రధాన చర్చకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్, ఇక చూసుకుంటే రుషికొండ ప్రధాన ధ్యేయంగా అటు అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అదేవిధంగా అయ్యన్న పాత్రుడు కూడా కలగజేసుకుని జీరో అవర్ని రద్దు చేసి రుషికొండ ప్యాలెస్ పైనే ప్రధాన అజెండాగా చర్చ జరుపుతామంటూ కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం?
పవన్, ప్రధానంగా రుషికొండకు సంబంధించి విశాఖ కేంద్రంగా రుషికొండ నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశం రుషికొండ ప్యాలెస్ పేరుతో పెద్ద ఎత్తున ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఒక రుషికొండ ప్యాలెస్ నిర్మాణానికి గత ప్రభుత్వం దాదాపుగా నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో పూర్తిగా భారీ ఎత్తున అధునాతనమైనటువంటి హంగులతో బాత్రూంలో సైతం పూర్తి ఆధునీకరణమైనటువంటి పరికరాలు వినియోగించి చేసినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన పెద్ద ఎత్తున అసెంబ్లీ ప్రాంగణంలో చర్చ జరిగింది. ఇందులో బీజేపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అంశాలను బీజేపీకి సంబంధించినటువంటి శాసనసభ పక్ష నేత విష్ణుకుమార్ రాజు లేవనెత్తారు. ఈ అంశానికి సంబంధించి స్పీకర్ కూడా జోక్యం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. రుషికొండ ప్యాలెస్కి సంబంధించి సభ్యులు చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి సభ్యులు చేసినటువంటి ప్రకటనకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఆసక్తికరంగా ఉన్నటువంటి నేపథ్యంలో దీనిపైన ప్రత్యేకమైనటువంటి చర్చ జరగాలన్నటువంటి ఒక అభిప్రాయం స్పీకర్ కూడా వ్యక్తం చేశారు. అందులో భాగంగానే ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా జరిగినటువంటి చర్చలో ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ సభ్యుల నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో దీనిపైన పూర్తి స్థాయిలో చర్చ జరగాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ప్రత్యేకంగా శుక్రవారం అంటే రేపు జరిగేటువంటి జీరో అవర్ని రద్దు చేసి మరీ రుషికొండ ప్యాలెస్కి సంబంధించి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చ చర్చించాలన్నటువంటి ఒక అభిప్రాయాన్ని స్వయంగా స్పీకర్ వ్యక్తం చేశారు. ఇదే సమయంలో హౌస్ కమిటీ లేదంటే సిట్టింగ్ జడ్జితో ఏదైతే విశాఖలో జరిగినటువంటి భూ అక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా విచారణ చేయించాలన్నటువంటి ఒక అభిప్రాయం స్పీకర్ వ్యక్తం చేశారు. దీంతోపాటు మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా జోక్యం చేసుకున్నారు. భూములకు సంబంధించినటువంటి సమస్యలపైన ప్రత్యేకమైనటువంటి కమిటీని వేస్తాం. ఆ కమిటీ ద్వారా భూములకు సంబంధించినటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో, భూములకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని రెవెన్యూ శాఖ తరపున పరిష్కరించేందుకు అవసరమైతే ప్రత్యేక కమిటీలను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మంత్రి అనగాని సత్యప్రసాద్ భరోసా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ట్వంటీ టూ ఏ పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అక్రమాలకు పాల్పడటం, అదేవిధంగా ఫ్రీ హోల్డ్ భూముల పేరుతో భారీగా అక్రమాలు జరిగాయి అనేటువంటి ఒక అభిప్రాయం సభ సభా వేదికగా సభ్యులు వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే విశాఖ కేంద్రంగా భూ అక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టుగా ప్రభుత్వం కూడా అసెంబ్లీలో ప్రకటించింది. ఇందులో భాగంగానే వైఎస్ఆర్ హయాంలో జరిగినటువంటి భూ అక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన సభ్యులు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాలకు సంబంధించినటువంటి సమయంలో ఈ సభ్యులకు సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. వరుసగా విశాఖ కేంద్రంగా విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల్లో, రుషికొండ, విశాఖ పరిసర ప్రాంతాల్లో భూ అక్రమాలకు సంబంధించి ట్వంటీ టూ ఏ పేరుతో జరిగినటువంటి అంశాలు, అదేవిధంగా ఫ్రీ హోల్డింగ్కి సంబంధించినటువంటి అంశాలను తెర మీదకు తీసుకొచ్చి ఇష్టానుసారంగా వ్యవహరించడం, పెద్ద ఎత్తున ప్యాలెస్లను నిర్మించడం, ఆ తర్వాత భూములకు సంబంధించినటువంటి అంశాలను కొల్లగొట్టేటువంటి ప్రయత్నం చేయడం, సముద్ర తీర ప్రాంతాల్లో సైతం అక్రమాలకు పాల్పడేటువంటి అంశం రావడం, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేత సంబంధించినటువంటి కుమార్తె చేసినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున కూడా ట్రోల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి అంశాలపైన రెవెన్యూ శాఖ తరపున ప్రత్యేకమైనటువంటి కమిటీ వేయాలన్నటువంటి ఒక అభిప్రాయాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ వ్యక్తం చేశారు. ఇదే విషయం పైన స్పీకర్ కూడా జోక్యం చేసుకుని అవసరమైతే సిట్టింగ్ జడ్జితో కూడా విచారణ జరిపించాలన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎందుకంటే గతంలో గతంలో కూటమికి సంబంధించినటువంటి పార్టీలన్నీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి హయాంలో ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. విశాఖ కేంద్రంగా జరిగినటువంటి భూ అక్రమాలకు సంబంధించి, ప్యాలెస్కి సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశం, ప్యాలెస్లో అధునాతనమైనటువంటి హంగులతో పెద్ద ఎత్తున జరిగినటువంటి నిర్మాణాలకు సంబంధించి విదేశాల నుంచి తీసుకొచ్చినటువంటి ఫర్నిచర్ కావచ్చు, బాత్రూంలో వాడినటువంటి టైల్స్కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, బాత్ టబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున విమర్శలకు దారిచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటినే విశాఖ వేదికగా విశాఖ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి విష్ణుకుమార్ రాజు, బీజేపీ ఎల్పీ ఎల్పీ నేతగా ఉన్నటువంటి విష్ణుకుమార్ రాజు కూడా సభలో వీటికి సంబంధించినటువంటి అంశాలపైన చేసినటువంటి కామెంట్స్ కూడా సభ్యులను సభ్యులు నవ్వులు రేకెత్తించినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇందులో భాగంగానే సభ్యులు కూడా ఈ వ్యవహారం పైన పూర్తిగా ఆసక్తి కనిపించినటువంటి నేపథ్యంలో అటు స్పీకర్ కూడా ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి ఆసక్తి చూపించారు. అందులో భాగంగానే సిట్టింగ్ అవసరమైతే సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిద్దామని చెప్పి హామీ ఇచ్చినటువంటి నేపథ్యం కనిపించింది. అటు మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా రెవెన్యూ శాఖకు సంబంధించి జరిగినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన కామెంట్ చేశారు. దీనికి సంబంధించి కమిటీ వేసి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కనుక వచ్చి ముందుకు వచ్చి తమకు జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి, తమ భూములకు సంబంధించినటువంటి అంశాలపైన జరిగినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఫిర్యాదు చేసినా లేదంటే తమ దృష్టికి తీసుకొచ్చినా వాటిపైన చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. మొత్తం మీద అసెంబ్లీ వేదికగా మూడో రోజు జరుగుతున్నటువంటి బడ్జెట్ సెషన్స్లో ఆసక్తికరమైనటువంటి చర్చ విశాఖ కేంద్రంగా జరిగేటువంటి భూ అక్రమాలు, అదేవిధంగా రుషికొండ ప్యాలెస్కి సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చ జరిగినట్టుగా కనిపిస్తుంది. వీటిపైన రేపు కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రుషికొండ ప్యాలెస్కి సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశం పూర్తిగా ఎన్జీటీ ట్రిబ్యునల్ని కాదని ఎన్జీటీ ఎన్జీటీ ట్రిబ్యునల్లో ఎమ్మెల్యే త్రిపుల్ ఆర్ చేసినటువంటి పిటిషన్కి సంబంధించినటువంటి అంశాలు, రఘురామకృష్ణరాజు చేసినటువంటి పిటిషన్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించాలనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారం కూడా ఆసక్తికరంగా మారింది. ఇక రాబోయేటువంటి రోజుల్లో దీనిపైన ఎలా ముందుకు వెళ్లాలనేటువంటి అంశాలపైన రేపు శుక్రవారం జరిగేటువంటి ప్రత్యేక చర్చలో అంటే జీరో అవర్ కూడా రద్దు.
అయితే హరీష్, ఇప్పటికే cm chandrababu నాయుడు రుషికొండ ప్యాలెస్ లో పర్యటించారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం pawan kalyan పర్యటించారు. ఈ పర్యటనల తర్వాత కూడా చంద్రబాబు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు రుషికొండ ప్యాలెస్ పైన. దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ప్రభుత్వ కార్యాలయాలకు ఉపయోగించాలా అన్న అంశంపై ఇప్పటికే కొంత కన్ఫ్యూజన్లో ఉన్నట్టు చంద్రబాబు పదే పదే ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో దీనిపై కొంత ప్రజాభిప్రాయ సేకరణ కూడా తీసుకుంటాం, దీనికి ఒక కమిటీ వేస్తామంటూ కూడా చంద్రబాబు గతంలో ప్రకటించారు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో ప్రధాన చర్చకు వచ్చిన నేపథ్యంలో ప్రజాభిప్రాయ సేకరణకు ఏమైనా అవకాశం ఉండొచ్చా రుషికొండ ప్యాలెస్ పైన? ఏంటి దీనికి సంబంధించిన సమాచారం?
రుషికొండ ప్యాలెస్కి సంబంధించి పెద్ద ఎత్తున జరిగినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు, ప్రజాధనాన్ని నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో వినియోగించినటువంటి పరికరాలు కావచ్చు, అందులో వాడినటువంటి ఫర్నిచర్కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, బాత్రూమ్ దగ్గర నుంచి డైనింగ్ టేబుల్ వరకు కూడా వాడినటువంటి అధునాతనమైనటువంటి ఇంపోర్టెడ్కి సంబంధించినటువంటి ఫర్నిచర్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, ఫ్యాన్స్ ఈ రకంగా కూడా ఉంటాయా అన్నటువంటి ఒక ఆశ్చర్యాన్ని ముఖ్యమంత్రి స్వయంగా ఆయన పరిశీలించినటువంటి సమయంలో ఆశ్చర్యం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి నిర్మాణాలు చేసినటువంటి సమయంలో, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ఒక భవనం, ఒక ప్యాలెస్ నిర్మాణానికి అవసరమైనటువంటి స్థితులు ఏంటి, అప్పుడు ఎందుకు ప్రభుత్వం ఇంత పెద్ద స్థాయిలో ఈ ప్యాలెస్కి సంబంధించినటువంటి నిర్మాణాలు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. సముద్ర తీర ప్రాంతంలో రుషికొండ లాంటి పర్యావరణ అనుకూలంగా ఉండేటువంటి ప్రాంతాలని డ్యామేజ్ చేసి మరి ధ్వంసం చేసి మరి అక్కడ ప్యాలెస్ నిర్మించుకోవడం, ఆ నిర్మించుకున్నటువంటి ప్యాలెస్ని ఏ రకంగా వినియోగించుకోవాలన్నటువంటి అంశాలపైన కనీసం మినిమం గుర్తింపు కూడా లేనటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం భారీ ఎత్తున విజయం సాధించిన తర్వాత ఇప్పుడు ఆ ప్యాలెస్కి సంబంధించినటువంటి నిర్మాణాన్ని ఏం చేయాలి, ఎలా వినియోగించుకోవాలన్న మీద స్వయంగా ముఖ్యమంత్రి స్పందించారు.
Right
ప్రజల నుంచి కూడా ఆయన వినతులు కూడా స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎలా వాడాలి, ఎలా ఇంత పెద్ద స్థాయిలో నిర్మించినటువంటి ప్యాలెస్ని ఏ స్థాయిలో వినియోగించుకుంటే బాగుంటుంది అన్నటువంటి ఒక అభిప్రాయ సేకరణ కూడా ఆయన ప్రజల నుంచి కూడా తీసుకోవడానికి కూడా ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలో కనిపిస్తుంది. ఇప్పుడు రేపు జరిగేటువంటి చర్చలో ఎలాంటి మార్పులు ఉంటాయి, ఎలాంటి ఆసక్తికరమైనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. Pawan.
right Harish, thank you.